హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. పంచమహాపాతకాలు ఇవే. ఈ చివరి తప్పులు అందరూ చేస్తూ ఉంటారు, పొరపాటున కూడా చెయ్యకండి. పంచమహాపాతకాలు వాటికి చేసుకోవలసిన ప్రాయశ్చిత్తాల గురించి ప్రతి ఒక్కరూ తప్పకుండా తెలుసుకోవాల్సిన విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా మనం తెలుసుకునే ముందు ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్టు మాకు చాలా అవసరము. వేదాలు హిందూ ధర్మం యొక్క పవిత్ర లిపి అయితే హిందూ మతం, నాగరికత మరియు సంస్కృతి యొక్క సారాంశాన్ని కలిగి ఉన్న హిందూ తత్వ శాస్త్రానికి పురాణాలు వెన్నెముక. Sri Maha Vishnu యొక్క దివ్య సాహిత్య అవతారమైన శ్రీ వేదవ్యాస మహర్షి ఆధ్యాత్మిక సాహిత్య రంగంలో గణనీయమైన పాత్రను పోషించారు. శ్రీ వేదవ్యాస మహర్షి అష్టాదశ మహాపురాణాలు సంకలనం చేశాడు. మానవాళికి బహుమతిగా ఇచ్చిన గొప్ప సంపద ఈ పురాణాలను మానవుల దృష్టిని ధర్మం మరియు పరమేశ్వరుని యొక్క అంతిమ లక్ష్యం వైపు ఆకర్షించడానికి సంకలనం చేశాడు. మనకు హిందూ పురాణాలలో ఐదు మహాపాతకముల గురించి తెలియజేశారు. మనం చేయకూడని తప్పులలో అతిపెద్ద తప్పులనే మహాపాతకాలు అంటారు. వీటిని చేయడం చేసిన వారిని సమర్థించడం కూడా అంతే పాతకమును చేసినట్లు పురాణాలలో తెలియజేశారు. చాలామంది తెలియని వాళ్ళు తప్పు చేస్తే ఒకలాగా, మనం అనేవారు తప్పు చేస్తే మరొకలాగా స్పందిస్తారు. అంటే మనకు తెలిసిన వాడు తప్పు చేస్తే మనవాడు కదా అని తప్పును కప్పిపుచ్చడం చేస్తారు. దీని వలన తప్పు చేస్తున్న వాడిని సమర్థించడం లేదా తప్పు చేస్తున్నాడని తెలిసి కూడా తప్పు చేయవద్దని చెప్పకపోవడం, ఈ రెండు కూడా ఆ తప్పులో భాగస్వామ్యం ఉన్నట్లే. అప్పుడు ఆ పాపము సమర్థించిన వారికి కూడా అంటుకుంటుంది. ఎవరైనా సరే ఈ పంచమహాపాతకాలలో ఏ ఒక్క తప్పు చేసిన వేల జన్మలు దాని చెడు ఫలితాలను అనుభవించి తీరాల్సిందే. మనకు పురాణాలలో చెప్పిన ఐదు మహాపాతకముల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అవి గురుపత్ని సాంగత్యం, బ్రహ్మహత్య మహాపాతకము, సురాపాన మహాపాతకము, సువర్ణ చౌర్య మహాపాతకము. ఈ నాలుగిటిని సమర్థించడం వలన వచ్చేది ఐదవ మహాపాతకం. గోహత్యాది అన్య పాపాలు ఉపపాతకాలు. ఎవరైనా సరే గురువుగారు భార్యను మొహంతో తప్పుడు దృష్టితో చూడటం, గురువుగారు భార్య నిద్రించే మంచం పైన ఆమెతో పాటు ఉండి సాంగత్యం చేయడం ద్వారా గురుపత్ని సాంగత్య మహాపాతకం చుట్టుకుంటుంది. ఎవరైనా సరే సదా బ్రాహ్మణులను, వేద విద్యను అభ్యసించిన వారును, వేద పండితులను హత్య చేయటం వలన ఈ మహాపాతకం చుట్టుకుంటుంది. వేద పండితులు, బ్రాహ్మణులు వీరు అందరి శ్రేయస్సును కోరేవారు. అలాగే మన హిందూ ధర్మంలో గోవుకు ప్రత్యేక స్థానం ఉంది. మనం గోవును సమస్త దేవతలు కొలువుండే గర్భగుడిగా కొలుస్తాము. గోవు అందరి శ్రేయస్సు కోరి అనేకమైన దివ్య ఔషధ గుణాలున్న పదార్థాలను అందిస్తుంది. అందువలన బ్రాహ్మణులను, వేద పండితులను గోవును హత్య చేయడం ద్వారా ఈ బ్రాహ్మణ హత్య మహాపాతకం చుట్టుకుంటుంది. అలాగే ఎవరైనా సరే బంగారాన్ని దొంగలించడం వలన వారికి సువర్ణ చౌర్య మహాపాతకం చుట్టుకుంటుంది. సాధారణంగా దొంగతనం చేయడం పాపం చేసినట్లే. అలాంటిది బంగారమును దొంగతనం చేయడం అత్యంత మహాపాపము.
అలాగే ఎవరైనా సరే మద్యం త్రాగడం వల్ల వచ్చే పాపాన్ని సురాపాన పాతకము అంటారు. మద్యం సేవించడం వల్ల మతి మందమత్తి అయ్యి ఎదుట ఉన్నవారు ఆడ మగ పిల్లలు పెద్దలు గురువు దైవం అనే విషయాన్ని మరిచి దుర్భాషలు ఆడటం, త్రాగిన మైకంలో నీవెంతటి వాడవు అనే మాటలను మాట్లాడడం చేస్తూ ఉంటారు. అందుకే మద్యం త్రాగడం వలన సురాపాన సురాపాన మహాపాతకం చుట్టుకుంటుంది. ఇక ఐదవది, పైన చెప్పిన మహాపాతకంలో ఏ ఒక్క దానినైనా సమర్థించడం వలన వచ్చేది. పైన ఉన్న వాటిలో ఏ ఒక్క మహాపాతకంనైనా చేసిన వ్యక్తికి సమర్థించడం లేదా చేసినవాడు నా బంధువు, నా స్నేహితుడు అని సమర్థించినా కూడా ఆ ఐదవ మహాపాతకం చుట్టుకుంటుంది. మన పురాణాలలో మహాపాతకాలకు చేసుకోవలసిన కొన్ని ప్రాయశ్చిత్తాల గురించి తెలియజేశారు. అవి ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. బ్రహ్మహత్య చేసిన వాడు అడవిలోకి పోయి ఒక కుటీరాన్ని నిర్మించుకొని ఉపవాస దీక్షతో అందులో పన్నెండు సంవత్సరాలు ఉండాలి. దేహాలు వేదవిధుడైన బ్రాహ్మణునికి తన సర్వస్వాన్ని దానం చేసి వనవాసానికి పోవడం వల్ల త్రివేణి సంగమంలో మూడు రాత్రులు ఉపవాసం ఉండి రోజుకి మూడు సార్లు స్నానం చేసే వ్యక్తికి ఆ సంగమ మహిమ వల్లను సేతుబంధ రామేశ్వరంలో, కపాలమోచన తీర్థంలోను, వారణాసిలో కొన్నాళ్ల పాటు రోజుకి ముమ్మారు స్నానం చేయడం వలన కూడా బ్రహ్మహత్య పాతకం కొంతవరకు నివారింపబడుతుంది. గోవును కానీ బ్రాహ్మణు కానీ రక్షించే క్రమంలో ప్రాణం పోగొట్టుకున్న వానికి కూడా బ్రహ్మహత్యం పాతకం నిశిస్తుంది. రాజదండన ఉంటే యమదండన ఉండదంటారు కదా. ఈ నానుడి స్వర్ణచోరుని విషయంలో పూర్తిగా నిజమైంది. బంగారం దొంగిలించి దొరికిపోయిన వాడికి రాజదండన ద్వారా ఆ పాపం నశిస్తుంది. మద్యపానం చేసే వ్యక్తి పాలు, నెయ్యి, గోమూత్రాలను గాని సేవించి పుణ్యక్షేత్రంలో ఇక మద్యం ముట్టనని ప్రమాణం చేయడం, ఆ ప్రమాణాన్ని నిలబెట్టుకోవడం ద్వారా సురాపాన మహా మహాపాతక పాపాన్ని పోగొట్టుకోవచ్చు. కార్తీక శుద్ధ షష్ఠి నాడు ఉపవాసం చేసి సప్తమి నాడు సూర్యభగవానుణ్ణి పూజిస్తే ఎన్నో పాపాలు నశిస్తాయి. ప్రతి శుద్ధ ఏకాదశి నాడు నిరాహారంగా ఉండి ద్వాదశి రోజున విష్ణు భగవానుణ్ణి పూజిస్తే ఒక ఏడాదిలోపే అన్ని మహాపాపాలు నశిస్తాయి. సూర్య చంద్రగ్రహణాది ప్రత్యేక సమయాల్లో మంత్రం, జపం, తపస్సు, తీర్థసేవనం, దేవార్చనలలో ఏది జీవితాంతం చేసిన మహాపాతకాలన్నీ నశిస్తాయి. గయా మున్నుగు పుణ్యక్షేత్రాలను యాత్రలు చేయడం, ప్రతి అమావాస్య రోజున శంకర భగవానుణ్ణి పూజించడం, బ్రాహ్మణులకి భోజనాలు పెట్టడం లాంటి పుణ్యకార్యాల ద్వారా కూడా అఘోర పాపం నుండి విముక్తుడు కాగలడు. గురుపత్నితో సంగమం చేసినవాడు బ్రహ్మహత్య పాతకనాశక ప్రాయశ్చిత్తాన్ని చేసుకోవాలి, లేదా నాలుగైదు మార్లు చంద్రాయన వ్రతాన్ని చరించాలి.
విముక్తుడు కాగలడు. అప్పుడే ఆ వ్యక్తి అఘోర పాపం నుండి విముక్తుడు కాగలడు. సంయాత చిత్తులై తీర్థ స్నానాలు చేస్తూ వ్రతాలను ఆచరిస్తూ బ్రాహ్మణులకు దానాలిస్తూ జీవించేవారు సర్వ పాపముక్తులై ఉత్తమగతులకు పొందుతారు. ప్రతివ్రత అయి ప్రతి సేవ శుశ్రూషలలో దత్తచిత్తయై ఉండే స్త్రీకి ఏ పాపము అంటదు. శ్రీరామపత్ని రావణునిపై విజయాన్ని సాధించినట్లు పతివ్రతయగు స్త్రీ సర్వ పాపాలపై విజయాన్ని సాధిస్తుంది. మహాపాతకులతో సాంగత్యం వలన మహాపాతకుడైన వాడు దాని నుండి విముక్తి పొందాలంటే సంగడి కాడు. చేసిన మహాపాతకానికి చెప్పబడిన ప్రాయచిత్తాన్నే వాడు చేసుకోవాలి, లేదా వ్రతాన్ని ఆచరించాల్సిందే. గురువుని కలలో కూడా ఏకవచనంతో పిలవకూడదు. పిలిచారంటే తన మనసులో ఏ మూలో అలా పిలవాలనే ఆలోచన వచ్చి ఉండాలి. మన ఆలోచనలే కలలకు ప్రతిరూపం అంటారు కదా, మరి కలలోని గురువుని ఏకవచనంతో పిలవకూడదు. తల్లిదండ్రులను దూషించేవాడికి నిష్కృతి లేదు. దూషించడమే తప్పు అంటే ఇక హత్య చేస్తే కడుక్కోలేరు. ఆ పాపం జన్మ జన్మలకి కడుక్కోలేరు. గోవుని ఆకతాయిగా ఆకరణంగా కోడితే గోవు చర్మంపై ఎన్ని రోమాలు ఉంటాయో అన్ని జన్మలు ఎత్తినా ఆ పాపం వెంటాడుతూనే ఉంటుంది. పరమేశ్వర స్వరూపంలో జీవుడిని ఇచ్చింది తండ్రి, శరీరాన్ని తయారు చేసింది తల్లి. అంటే ఈ శరీరం మన సొంతం కాదు. మొదటి నాలుగు పాపాలకు ఆ జీవుడు మాత్రమే అనుభవిస్తాడు. కానీ ఆత్మహత్య చేసుకుంటే మాత్రం అటు ఐదు తరాలు ఇటు ఐదు తరాలు సర్వనాశనం అయిపోతాయి. పది మంది తాగే నీటిని కలుషితం చేయకూడదు. ఎందరో దాహం తీర్చే గంగను తాగేందుకు వీలే కాకుండా చేసిన పాపానికి ఏం చేసిన పరిహారం ఉండదు. ఇక అంతా నడిచే దారిని మూసేయడం మహాపాపం. గ్రామాల్లో కొన్ని ఊర్లలో ఒకరికి మరొకరితో తగాదాలు వచ్చినప్పుడు దారులు కట్టేస్తుంటారు, శ్మశానాలు వదలడం లేదు. ఈ రెండు పాపాలు చేస్తే ఆ పాపం పిల్లల భవిష్యత్తు ఆరోగ్యంపై పడుతుంది. అది కూడా ఈ జన్మలోనే అనుభవించక తప్పదు. Garuda Puranam గురించి అపోహలు. Garuda Puranam గ్రంథాన్ని ఇంట్లో పెట్టుకోకూడదని, ఇంట్లో లేదా మరణించిన సందర్భంలో మాత్రమే చదవాలని ప్రజల్లో ఒక భయం ఉంది. ప్రజలు ఈ పవిత్ర గ్రంథాన్ని తమ ఇళ్ల వద్ద ఉంచుకోవడానికి లేదా చదవడానికి వెనకాడతారు. ఇది కేవలం అపోహ మాత్రమే. Garuda Puranam చదవడం వలన అందరి ఆలోచన విధానం ఖచ్చితంగా మారుతుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.